సార్, తెలంగాణలో కూడా లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఖచ్చితంగా మేమే పోటీలో ఉంటామన్నటువంటి టీఆర్ఎస్ మాత్రం వెనకబడినట్టు కనిపిస్తోంది. పోలింగ్ సరళిని, పోలింగ్ జరిగినటువంటి తీరును కనుక చూసినట్లయితే పోటీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, ఇది సుస్పష్టమైనప్పటికీ ఖచ్చితంగా మేమే ఎక్కువ స్థానాలు సాధిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ఘంటాపదంగా చెప్తున్నారు. బీజేపీ కూడా అదే స్థాయిలో చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు లోక్సభ స్థానాలలో ఎవరు ఏ పట్టు నిలుపుకుంటారు తెలంగాణలో?
తో మోడీ గారి మాన్య బాగా కనిపించింది. దాని కారణాలు ఏదైతే రామ్ మందిర్ ఏదైతుందో పూర్తి కాకున్నా కూడా దాదాపు నేను అనుకుంటున్నా మూడు ఎకరాల లోపల రెండున్నర ఎకరాలు ఏదో రామ్ మందిర్ డిస్ట్రిబ్యూట్ ఒక దాదాపు అరవై ఎకరాల అరవై రెండు ఎకరాలు ఎక్వైర్ చేసిండ్రు. ఒక అరవై ఐదు ఎకరాల్లో నిర్మాణం జరుగుతుంది. ఈ ఎన్నికల కోసమే నాకుండే నా అభిప్రాయం, ఖచ్చితంగా ఈ రామ్ మందిర్ కంప్లీట్ కాకున్నా కూడా ఈ ఎన్నికలను కోసం దీన్ని వాడుకుంటాని కోసమే దాన్ని ప్రారంభోత్సవం చేసిండ్రు. కంప్లీట్ కావాలంటే ఎగ్జిక్యూటివ్గా నేను అక్కడ అడిగినప్పుడు చాలామందిని ఆ ఇంజనీరింగ్ సెక్షన్లోనూ అక్కడ ఉండే పోలీస్ వాళ్ళని దాదాపు two and half three hours ఉన్నాం అక్కడనే టోటల్. చాలామంది విఐపీస్ కూడా వచ్చారనుకోండి, వస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్కు కంప్లీట్ అవుతుంది.
ఓకే
నేను కొంతమందిని వాకప్ చేసినప్పుడు అది అప్ టు జూన్, అంటే మళ్ళీ సీజన్ అంతా అంటే వర్షాకాలం వచ్చే వరకు two thousand twenty six June వరకు కంప్లీట్ అయ్యే ఛాన్స్. ఆ రామ్ మందిర్ ప్రారంభోత్సవంలో రాముని అక్షంతలని మొత్తం దేశం మీద entire country entire country almost all every విలేజ్కి ఏదైతుందో అక్షంతలు అనే కార్యక్రమం పెట్టింది. రాముని అక్షంతలు తెచ్చినామని మన దగ్గర తెలంగాణలో చాలా రెండు ఛానళ్ళు కూడా నేను చెప్పాను. నేను వాకప్ చేస్తే బీజేపీ వాళ్ళు నాకు చాలామంది మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, కాంటాక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ జిల్లా ప్రెసిడెంట్ ఉన్నారు. నైంటీ పర్సెంట్ ఆఫ్ విలేజ్లో ప్రొసెషన్ తీశారు రాముంది. అక్కడ ఉండే ఆర్ఎస్ఎస్, ఏబీపీ కొందరు చందాలు వేసుకొని బీజేపీ అభిమానుల ఆర్ఎస్ఎస్ పార్టీ ఒక ప్లాన్గా ఆర్గనైజ్ చేసి మొత్తం ఊరంతా ప్రొసెషన్ తీసి రాముంది. ఒక దగ్గర రచ్చబండ అనుకోండి, ఒక స్కూల్ అనుకోండి, ఒక సెంటర్, ఒక చౌరస్తా మీద గ్రామాల్లో, టౌన్లలో అయిందా లేదా తెలియదు. నైంటీ పర్సెంట్ జనాలకు ఏదైతుందో అక్షంతలు ఇచ్చారు రాముంది.
Okay sir.
మొన్న శ్రీరామం వచ్చింది, షెడ్యూల్ వచ్చినాకన్నా షెడ్యూల్ రాకముందు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ కింద వచ్చింది కదా. దాదాపు అంటే ప్లాన్గా తెలంగాణ ప్రాంతంలో జరిగింది, దేశమంతా నాకు సంబంధం లేదు, అయిందని వాళ్ళు చెప్తున్నారు. అయ్యేది అన్నీ మొత్తం కంట్రీ అంతా చేసింది. ఆ ఎఫెక్ట్ సుల్తాన్పూర్లో కూడా ఉంది. నేను ఆ పదమూడు మీటింగ్లో మా మేనకా గాంధీ ఐసాకే అంటే నేను జనాలు అడిగిందమ్మా అని చెప్పాను. న్యూట్రల్స్ రామ్ది ఎఫెక్ట్ ఉంది యూత్లో, ఎయిటీన్ ఇయర్స్ సైకిల్ మోటార్లు వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే, అంటే అక్కడ కామన్గా ఏదైతుందో జై శ్రీరామ్ అంటారట.
కానీ ఇది కొంత ఏజ్ వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఓటరు వచ్చి జై శ్రీరాము బైక్ల మీద వస్తుందంటే నేను వాకప్ చేస్తే ఏదైతుందో ఆ ఎఫెక్ట్ ఉంది అని నేను మేనకా గాంధీ గారికి బ్రేక్ఫాస్ట్ లంచ్ చేసేటప్పుడు ఇదే ఒపీనియన్ ఒక ముప్పై ఒక్క మందిని తీసుకున్నాను నేను.
సార్.
Twenty nine twenty two plus nine eleven neutrals. Twenty two ఏమో ఆ రోజు మీటింగ్లో వచ్చిన వాళ్ళు కాకుండా ఒకరోజు నెక్స్ట్ డే మార్నింగ్ ఏదైతుందో నేను five five four o'clock లేచి బస్ స్టాండు నేను ఉండే లాడ్జింగ్ పాకులు చా కొట్టుల దగ్గర ఏదైతుందో, తర్వాత నైన్ థర్టీకి ఒక నేను బయలుదేరే ముందు ఒక స్వీట్ హౌసు, అంటే లాట్ ఆఫ్ ఒపీనియన్స్, అది ఎక్కువ లెంత్ అవుతుంది అనుకోండి.
సార్.
తీసుకున్నప్పుడు ఏదైతుందో ఆమె పర్ఫార్మెన్స్ రాముందని కూడా ఒపీనియన్ చెప్పారు. సో ఇక్కడ ఏదైతుందో నేను వాకప్ చేసినప్పుడు ఒకటి శ్రీరామనవమి ఎప్పుడైతే జరిగిందో ప్రతి గ్రామంలో ఒక అయ్యవారిని పిలిచి almost all more than fifty percent ప్రతి గ్రామాల్లో, టౌన్లో నాకు ఐడియా లేదు, రాముని శ్రీరామనవమి అది కార్యక్రమం చేసి ప్రతి అయ్యవారిని మేనేజ్ చేశారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళ బీజేపీ వాళ్ళ అది ప్లాన్డ్గానే అది ఎట్లా చేసిందని తెలియదు. అయ్యవారితో ఏదైతుందో ఈసారి మనము ఒకసారి మోడీ గారికి ఏదైతుందో కశ్మీర్ సమస్యను పరిష్కారం చేసిండు, రామ్ మందిర్ది ఎటువంటి చిన్న వాయిలెంట్ లేకుండా పరిష్కారం చేసిండు, ఒక బలహీన వర్గాల రిప్రజెంటేషన్ బ్రహ్మాండంగా పది సంవత్సరాల్లో ఎటువంటి స్కాండల్ లేని అయ్యవార్లు చెప్పింది పూజలైన తర్వాత పక్కకున్న ఇంకిద్దరు ముగ్గురు వర్కర్స్ అనుకోండి.
ఓకే.
ఈసారి పార్లమెంట్ సపరేట్ వస్తుంది కనుక ఒక అవకాశం మనము ఈసారి బీజేపీకి ఇవ్వాలా అనేది ప్రచారం. ఈ రెండు ఎఫెక్ట్ అయ్యి సిస్టమేటిక్గా కేంద్రం నుంచి అబ్జర్వర్స్ వచ్చి పదిహేను నుంచి ఏబిసిడి కేటగిరీ చేసి fifteen to thirty five crores వరకు ఇచ్చారు. అంటే పార్లమెంట్ మొత్తానికి ఏడు సెగ్మెంట్లకు ఇచ్చి దాన్ని మానిటరింగ్ ఎవరు చేసిండ్రు? బయట వాళ్ళని పంపించి, ఈవెన్ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా అదే సెల్ ఫోన్లతో ఉంటాయి కదా ఫోటో తీసి, సిస్టమేటిక్ మీటింగ్స్ కానీ అది కానీ డైరెక్షన్ ఆఫ్ ఏఐసిసి ఎక్కడైతే వీక్ ఉందా పోవడము, ఎక్కడ ఏం చేయాలనేది సిస్టమేటిక్ ఇచ్చారు. ట్రెండ్ కూడా వచ్చింది యంగర్ జనరేషన్. నిజంగా చూస్తే పది సంవత్సరాలు ఎటువంటి స్కాండల్ లేదు అక్కడ. ఈ ఎఫెక్ట్ తోటి ఏదైతుందో మనం ఆరు నుంచి ఎనిమిది అనుకున్నాం, six to eight, eight to ten Congress అనుకున్నాం. మీ దాంట్లో మాట్లాడినప్పుడు కానీ సేమ్ మీ దగ్గర రికార్డెడ్ ఉంది.
సార్.
ఒకటి ఎంఐఎం గెలిస్తే ఒకటి మెదకు, లేకపోతే జీరో. ఇప్పుడు అటువంటిది ఏడు సీట్లు బీజేపీకి రావడం ఖాయము. Adilabad is clear, Nizamabad, Karimnagar, Chevella, Malkajgiri, Secunderabad and Zaheerabad, seven very clear. Fight Mahabubnagar, Bhuvanagiri, Medak మూడు ఫైట్.
Congress clear cut. చెప్పాలంటే వరంగల్ కూడా ఫైట్లు ఇచ్చిండ్రు, బీజేపీ ఎడి చేస్తున్నారు. నాకు పర్సనల్ కన్వెన్షన్ వరంగల్ కాంగ్రెస్ బయటపడే chance.
Okay sir.
Warangal, Khammam clear, Mahabubabad clear, Nalgonda clear, Nagar Kurnool clear. ఐదు క్లారిటీ ఉన్నాయి. ఫైట్ ఏదైతుందో ఛాన్స్. ఈరోజు భువనగిరి కూడా బీజేపీ ఎడ్జ్ అంటుండ్రు. కమ్యూనిస్ట్ అక్కడ బీజేపీ ఖమ్మం అండ్ ఎప్పుడు కానీ ఎప్పుడు ఓట్లు రావు. కమ్యూనిస్ట్ బీజేపీ లేకముందు జనసంఘం ఉండే, దీపం గుర్తు, ఏది భారతీయ జనసంఘం. ఎనభైలో భారతీయ జనతా పార్టీ ఉంది, డెబ్బై నుంచి ఎనభై జనతా పార్టీగా ఉండే. అక్కడ కమ్యూనిస్టులు బలంగా ఉంది కనుక అక్కడ బీజేపీ ఎదగల. తో బీసీ ఫీలింగ్ వర్కౌట్ కాల. నర్సగౌడికి ఏదైతుందో ఒక బీసీకి బీఆర్ఎస్ ఇచ్చింది. కానీ దాదాపు అన్ని స్థానాల్లో ఒక మెదకు తప్పితే, నాకుండే సమాచారం కాదు, అన్నిట్లో third B B R S followed by B J P. గెలిచే సీట్లు ఏడు నుంచి తొమ్మిది. ఇది ఏడు గెలిస్తే తొమ్మిది కాంగ్రెస్ గెలుస్తుంది, ఇది తొమ్మిది గెలిస్తే కాంగ్రెస్ ఏడు గెలుస్తుంది. పదహారు కదా సార్, ఇది తొమ్మిది అయినప్పుడు అది ఏడు అవుతుంది, ఏడు అయినప్పుడు తొమ్మిది అవుతుంది. Triangle fight almost all Congress Congress అయితే అంటే ట్రయాంగిల్ ఏం కాదనుకోండి, స్టేట్ ఫైట్ ఎవరికి బీజేపీ అండ్ బీఆర్ఎస్ గెలిచేదంతో స్ట్రైట్ ఓ పదివేల పదిహేను వేలతో గెలవచ్చు.
Sir.
అది provided Gajwel more than fifty, Siddipet more than fifty, Dubbaka more than fifty. ఒకటి హరీష్ గారిది, ఒకటి ప్రభాకర్ రెడ్డి గారిది, ఒకటి సీఎం గారిది, అంటే మాజీ సీఎం గారిది చంద్రశేఖర్. ఆ మూడిట్ల మెజార్టీ తగ్గిందంటే అది కూడా ఓడిపోతుంది అక్కడ బీజేపీ. కాంగ్రెస్ ఫైట్ లేదు, డిస్టెన్స్ థర్డ్ ఉంటుంది, డిస్టెన్స్ థర్డ్ మీద కూడా ఆ సీట్లో అదొక్కటే సీటు బీఆర్ఎస్ గెలుస్తుంది, వస్తే లేకపోతే సెకండ్ అవుతుంది. బట్ అన్నిట్ల కడమ ఫిఫ్టీన్ సెగ్మెంట్లో ఫిఫ్టీన్ కాదు ఈవెన్ సిక్స్టీన్, ఏది మన Hyderabad city also followed by B J P M I M గెలిచి అన్నిట్లో థర్డ్, పూర్ థర్డ్ ఉంటుంది. డైల్యూట్ అయిపోయింది ఫైట్ బిట్వీన్ ఏంటంటే బీఆర్ఎస్ ఏదైతుందో డైల్యూట్ అయిపోయింది.
Okay sir.
BRS vote ఎవరికి ట్రాన్స్ఫర్ అయింది? More than more than more than కలిసిన వాళ్ళు పోయినా కూడా వాళ్ళ వర్కర్స్ చేయలే. More than eighty percent vote B R S vote transfer ఎవరికి అయింది? అసెంబ్లీకి చూసినప్పుడు బీజేపీకి అయింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కాంగ్రెస్ గెలిస్తే అక్కడ లోకల్గా ప్రమాదం కదా, వాడు పోతే అక్కడ సర్పంచ్ ఉన్నాడు ఎగ్జాంపుల్ ఇక్కడ బీఆర్ఎస్ వాడు, కాంగ్రెస్లో పోతే కాంగ్రెస్ స్ట్రాంగ్ లీడర్ ఉన్నాడు, మండలి తీసింది, ఈయనకు టికెట్ రాదు ఆయనకే వస్తుంది. కనుక కాంగ్రెస్ గెలవద్దు, బీజేపీ గెలిస్తే మనకు లోకల్గా ఏదైతుందో బీజేపీ గ్రామాలు ఉండదు, ఇది హవా, ఏది మోడీ గారి హవా, రామ్ మందిర్ హవా, ఇవన్నీ. కనుక అది మనం సర్వైవ్ అవుతామని ప్రతి వాళ్ళకి ఏదైతుందో రాజకీయాలు ఉండేవానికి పరిజ్ఞానం ఉంటుంది. మనకి ఏదైతుందో శత్రువు అంటాడు కాంగ్రెస్, బీజేపీ శత్రువు కాదు, ప్రథమ శత్రువు కాంగ్రెస్, పోటీ గ్రామాల్లో. కనుక ఆ ఓటు ట్రాన్స్ఫర్ ఏదైతుందో మనం ఓడిపోతున్నాం కనుక ఎవరికి వేయాలి?
బీజేపీకి వేయాలనుకుంటాడు, Congress శత్రువు కనుక.
Okay.
ఈ యాంగిల్ ఏదైతుందో రేపు రాబోయే రిజల్ట్ ఏడుకు ఇది తగ్గది, తొమ్మిది మ్యాక్సిమం, పది వస్తుంది అంటుండ్రు. It may be ఎవరికి?
Okay sir.
బీజేపీకి. ఏడు నుంచి తొమ్మిది కాంగ్రెస్, అది తొమ్మిది వస్తుంది, ఏడైతుంది, ఇది తొమ్మిది వస్తుంది, అది ఏడైతుంది. ఇది రాబోయే రిజల్ట్ ఖచ్చితంగా. దీని ప్రభావం దీని ప్రభావం అవుట్ ఆఫ్ టర్న్ చెప్తుంది, దీని ప్రభావము రాష్ట్ర ప్రభుత్వం మీద ఏమీ పడదు. ఈవెన్ పది బీజేపీకి వచ్చినా కూడా ఈ రాష్ట్రంలో సాఫీగా నడుస్తుంది. సార్ పోయినసారి ఇరవై ఎనిమిదికి ఇరవై ఏడా ఇరవై ఐదు వచ్చినాయి కదా కర్ణాటకలో, ఏం కాలే కదా, కాలే కదా.
అవును సార్.
రాజస్థాన్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు వచ్చినాయి కదా, నైన్టీన్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు వచ్చినాయి కదా సార్. కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగింది కదా సార్,
కొనసాగింది.
గెహ్లాట్ ఉన్నాడు కదా సార్, అసెంబ్లీ తర్వాతనే వచ్చింది కదా సార్, మధ్యప్రదేశ్లో కూడా వచ్చింది కదా, మధ్యప్రదేశ్లో కూలిపోయింది కాంగ్రెస్ వాళ్ళు పోతే, ఏం డిఫరెన్స్ పడలే కదా.
అవును సార్. అవును.
ఛత్తీస్గఢ్ ఏదైతుందో మెజార్టీ కాంగ్రెస్కి వచ్చినాయి అప్పుడు అక్కడ సీట్లు. సో దీనికి దానికి ప్రమాదం ఏమి లేదు.
ఓకే.
అట్లే కేజ్రీవాల్ ఉన్నాడు ఢిల్లీలో, ఏడుకేడు వచ్చినాయి కదా సార్ పోయినసారి నైన్టీన్లో, సెవెన్కి సెవెన్ కదా సార్. కాంగ్రెస్ ఖాతా తెరవలే, కేజ్రీవాల్ తెరవలే, ప్రభుత్వం పోలే కదా సార్ అక్కడ. సో ఇక్కడ ప్రభుత్వం పోతుంది అంటారు, పెను మార్పులు వస్తుందంటే ఏం రాదు. బీజేపీకి ఎన్ని సీట్లు ఉన్నాయి? ఎనిమిది. ఎంఐఎం బీజేపీ కలవదు, ఏడు కలవదు కదా. మరి కావాలంటే మ్యాజిక్ ఫిగర్ కావాలంటే అరవై కావాలి కదా, యాభై రెండు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు? క్వశ్చన్ లేదు. కనుక కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ తొమ్మిది వచ్చినా, పది వచ్చినా, పదకొండు వచ్చినా, పన్నెండు వచ్చినా వాళ్ళన్న ప్రకారం ఏమి డిఫరెన్స్ పడది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు.